ఒక్కడే మాట్లాడుతున్నావు వాసన జగనన్న ప్రభుత్వంలో మీకున్న స్వేచ్ఛ నిజంగా కూడా చాలా తక్కువ మంది కూడా ఉంటుంది ఇప్పుడు ఒకసారి ఆ రోజు ఈనాడు జ్యోతి పేపర్లు రాశారనుకుంటా నా గుర్తుండు మార్కులు ఇతర పార్టీ నాయకులతో కలిసి స్పెషల్ ఫైట్లు విదేశాలకు వెళ్ళారు అని అంటే విదేశాలకి స్పెషల్ ఫైట్లో ఇతర పార్టీలతో కలిసి వెళ్ళగలిగే అంత స్వేచ్ఛ కూట ప్రభుత్వం నీకు ఉంటుందా అని అడుగుతున్నాను అసలు స్పెషల్ ఫ్లైట్లో విదేశాలకు వెళ్ళడం కాదు ఇతర పార్టీలతో మాట్లాడడానికి కూడా మీకు స్వేచ్ఛ ఉండదు ఇక్కడ మీకు పోయిన తర్వాత అర్థమవుతుంది అవుతుంది పుట్టిళ్ళు ఎంత గొప్పదో అని ఎంత గొప్పగా చూసుకున్నదో ఎంత స్వేచ్ఛ ఉన్నదో ఎంత గౌరవంగా చూసుకున్నదో మీకు ఎప్పుడు కాదు కాలం గడిచే కొందకి చాలా అర్థం అవుతుంది కాబట్టి వాసన ఒకటే చెప్తున్నాం ఎవరినో సాటిస్ఫై చేసి ఏదో ఎదగాలని నీకు గుర్తించి గౌరవించి నేను హక్కును చేర్చుకున్న పార్టీపై బండలు వేసి అబండాలు వేసి నువ్వు లబ్ధి పొందాలనుకుంటే లాంగ్ టర్మ్లో అది ఖచ్చితంగా చెప్తున్నా నీ స్థాయిని దిగజారుస్తుందన్న విషయాన్ని కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకోమని గట్టిగా తెలియజేస్తున్నా ఏదేమైనా కూడా ఆత్మీయులారా ఆధారాలతో సాక్ష్యాలతో నిజాలతో సంబంధం లేకుండా జగనన్న వ్యక్తిత్వాన్ని అనునం చేయడానికి వాసన లాంటి వాళ్ళ ప్రయత్నం వాసన అడ్డు అడ్డుపెట్టుకొని ఎవరు ప్రయత్నం చేసినా అది వాళ్ళకే తగులుతున్న విషయాన్ని కూడా గుర్తించుకోవాలి ఇంతకుముందు కూడా ప్యారడైజ్ పేపర్స్ అని రకరకాల ఆరోపణలు చేశారు చివరికి అర్థమైనాయి రెండు వేల పదిహేడులో అనుకుంటా మొత్తంలో రిజల్ట్స్ ఎలా వచ్చాయో మనకంతా కూడా తెలుసు కాబట్టి వాసన్న మళ్ళా చెప్తున్నాం నేను ఎక్కడ ఎంపీగా పోటీ చేసిన ఎక్కడ ప్రతి పల్లి తిరిగా ప్రతి ఊరు తిరిగా ఇక్కడ ప్రజలు ఇట్లాంటి మనస్తత్వాన్ని అంగీకరించిన విషయాన్ని మీకు తెలుసు నాకు తెలుసు తప్పకుండా భవిష్యత్తులో జగనన్న వైపు ఎన్ని ఆరోపణలు చేసినా ఎన్ని అభాండాలు వేసినా ఎన్ని రకాలుగా ఎంత మంది కలిసి ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి ఎన్ని పార్టీలు కలుస్తున్నాయి కుటుంబాన్ని కుటుంబాన్ని కూడా తిరుగుబాటు చేస్తున్నారు ఇట్లాంటి వాసనలు అనిపించుకొని ఇళ్ళతో తిరుగుబాటు చేస్తున్నారు ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి ఇంతమంది ఒకటి కావాలా ఇంతమంది కలిసి ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని మీరు అసెస్ చేయాలనుకుంటే ప్రజలు తన వైపు నిలవరా ప్రజలు అండ బలం జగనన్నకుంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా నిలువు ప్రజల ముందర కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ అని అంటారు చంద్రబాబు గారు అపాయింట్మెంట్ వాసనకి ఇవ్వలేదండి ఇంకా ఇంకో అపాయింట్మెంట్ కోసం ఏమైనా మాట్లాడినాడే చెప్పింది నిజమైతే అపాయింట్మెంట్ కోసం కూడా మాట్లాడే స్థాయికి వాసన అపాయింట్మెంట్ తీసుకోవడం కోసం కూడా విమర్శిస్తే అపాయింట్మెంట్ వస్తాను పరిస్థితికి వాసన దిగి దిగిపోతాడు దిగజారిపోతాడని నేనైతే కళ్ళ కూడా అనుకోలే మేమైతే ఒకటి చెప్తున్నాం మా కార్యకర్తలకు ఇక్కడ మా నాయకులకు నన్ను జగన్ ఇక్కడ పంపిన తర్వాత కష్టమైన నష్టమైన ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి అండగా ఉంటాం ఎన్ని రకాల మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనుకున్నా మా నాయకులను ఇబ్బంది పెట్టాలనుకున్నా వాళ్ళకి ఏ రకంగా మీరు డబ్బు కొట్టే ప్రయత్నాలు చేసినా వాళ్ళందరికీ బ్యాక్బోన్గా అండగా గట్టిగా నిలబడతాం ఉంగరికి సంబంధించి ప్రతి నాయకునికి ప్రతి కార్యకర్తకి గట్టిగా అండగా నిలుస్తామని తెలియజేసుకుంటున్నాను